యోగో యోగ విదాన్నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః.
ఓం యోగాయ నమః. ఓం యోగ విదాం నేత్రే నమః. ఓం ప్రధాన పురుషేశ్వరాయ నమః. ఓం నారసింహ వపుషే నమః. ఓం శ్రీమతే నమః. ఓం కేశవాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. యోగ శరణాగతి పొందిన వారికి తనను పొందుటకు తానే సాధనము అయినవాడు. యోగ విదాం నేత యోగము గురించి బాగా తెలిసిన వారికి నాయకుడు. ప్రధాన పురుషేశ్వర ప్రధానమైన ప్రకృతికి దానిచే బంధింపబడిన జీవునికి నియామకుడు. నారసింహ వపుహు నరసింహ శరీరధారి, శ్రీమాన్ అతి మనోహరముగా ప్రకాశించువాడు. కేశవ ఆశ్చర్యమైన కుంతుల కేశములు కలవాడు. పురుషోత్తమ సమస్త లోకములలో ఉన్న పురుషుల కంటే గొప్పవాడు. శరణాగతి పొందిన వారికి తనను పొందుటకు తానే సాధనము అయినవాడు. యోగ విద్యలో నిపుణులకు ఆయన నేతృత్వం వహించేవాడు. ఉపాసన సాధనులకు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించే నాయకుడై ఉండేవాడు. ప్రధానమైన ప్రకృతిని నియంత్రించే పురుషేశ్వరుడు, ప్రకృతిచే బంధించబడిన జీవులను పాలించేవాడు ఆయనే. నరసింహ రూపంలో నరసింహ శరీరంతో ఆయన ప్రపంచానికి రక్షణ కల్పించాడు. ఆయన అద్భుతమైన కుంతుల కేశాలతో అందాన్ని మెరుస్తుంటాడు. సమస్త లోకములలో ఉన్న పురుషుల కంటే, ప్రకృతి కంటే ఉన్నతమైన వాడు. ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల భయాలు తొలగి ధైర్యం కలుగుతుంది. ప్రత్యేకంగా నారసింహ వపుహు నామము భగవంతుని రక్షణను గుర్తు చేస్తుంది. ఇది మన భక్తిని, దేవుడిపై నమ్మకాన్ని బలపరుస్తుంది. ప్రధాన పురుషేశ్వర, పురుషోత్తమ వంటి నామములు దైవానుగ్రహాన్ని, రక్షణను ప్రసాదిస్తాయి. ఈ శ్లోకాన్ని నిత్యం పఠించడం వలన మనకు భగవంతునితో బంధం బలపడుతుంది. ఆయన ప్రేమను, సాన్నిధ్యాన్ని మన హృదయంలో ప్రతిరోజు అనుభవించగలుగుతాము.
యోగో యోగ విదాన్నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.